హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజైతే Chillapalli సిఎంఆర్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. మంగళగిరి పట్టు చీరల్లో గ్రాండ్గా బ్రాండ్గా మారిన Chillapalli సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో ఈరోజు ప్యూర్ పట్టు శారీస్ అన్నీ చూసేసామండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే డీటెయిల్స్ అన్నీ నేను చక్కగా ఇచ్చేసాను. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Chillapalli సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అంటే రీటైల్గా ఇస్తారు. మీకు బల్క్లో శారీస్ కావాలనుకున్నా సరే ఒక్కసారి అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసేయచ్చండి. Chillapalli సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి సింగిల్ శారీ కూడా మనకి షిప్పింగ్ అయితే ఫ్రీ అనండి. ఫ్రీగా షిప్పింగ్ చేస్తారు. మీరు బల్క్లో శారీస్ తీసుకున్నా సరే షిప్పింగ్ అయితే ఫ్రీ అనండి. మీరు ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే బొటీక్ పర్పస్లో తీసుకోవాలన్నా, ఇంట్లో చక్కగా రీసెల్లింగ్ చేసుకునే ఉద్దేశం ఉన్నా సరే మీరు చక్కగా కాంటాక్ట్ అయిపోవచ్చండి. రీసెల్లింగ్ పర్పస్లో తీసుకునే శారీస్కి ప్రైజెస్ అనేవి డిఫరెంట్గా ఉంటాయండి. మంగళగిరి పట్టు శారీస్ కానివ్వండి, కంచి పట్టు చీరల్లో వైడ్ రేంజ్ చూడాలనుకుంటే మీరు తప్పకుండా Chillapalli సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ని ఒక్కసారి అయితే విజిట్ చేయొచ్చండి. ఈరోజు చూసిన శారీస్ అన్నీ కూడా బల్క్లో చూసాము. అవి కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. మంగళగిరి పట్టులో ప్యూర్ పట్టు శారీస్ అన్నీ కూడా చూసేసామండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలోనే ఇచ్చాను. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్ అండి. మీకు షాపింగ్ని మరింత ఈజీ చేయటం కోసం మాత్రమే నేను ఈ వీడియోస్ చేస్తున్నానండి. Please do subscribe and support me. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా, క్లారిటీ కోసమైనా సరే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయొచ్చు, నేను రెస్పాండ్ అవుతానండి. Please do subscribe to A P K K collections. మరి ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
నమస్తే అండి, Chillapalli handlooms. మీకు ఇది ప్యూర్ పట్టు, పెద్ద బార్డర్ వచ్చి ప్లెయిన్ నుంచి మీకు కాంట్రాస్ట్ ఇలా పళ్ళు బ్లౌజెస్ వస్తాయండి. మీకు పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్, బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్.
Blouse okay. అలా శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి.
శారీ అంతా ఇలా వస్తుంది మేడం మీకు
ప్లెయిన్ వచ్చి బోర్డర్ సైజ్ మాత్రం చాలా పెద్దగా ఉంది.
పెద్దగా వస్తుంది.
పెద్ద సైజ్ బోర్డర్ అయితే ఉందండి, చక్కగా ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ బో శారీస్ అండి ఇవి. క్వాలిటీ కూడా చాలా ఫైన్ క్వాలిటీ ఉంది. అన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు శారీస్ అనమాట. మంగళగిరి ప్యూర్ పట్టు శారీస్. పైన కూడా మనకి బార్డర్ చూసినట్లయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. రెగ్యులర్ బార్డర్ కాకుండా చక్కగా ఉందండి. టెంపుల్ ఇచ్చేసారు. చిగురంచు మనకి డిఫరెంట్ కలర్ ఇవ్వటం, కాంట్రాస్ట్ కలర్ ఇవ్వటం వల్ల బార్డర్ బాగా హైలైట్ అయిందనమాట. మీరు క్వాలిటీ చూసుకున్నట్లయితే చాలా ఫైన్ క్వాలిటీ ఉందండి. ప్యూరిటీని బట్టి మనం ఈ శారీస్ కాస్ట్ అనేది పడుతుంది. నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్ అయితే ఉందండి, చూసేద్దాం.
దానిలో కలర్స్ చూపిస్తాను మేడం. ఇది ప్రైస్ వచ్చేసి త్రీ నైన్ ఫైవ్ జీరో పడుతుంది ఇది.
Three nine five zero.
దీనిలో కలర్స్ చూపిస్తాను.
ఇవన్నీ కూడా కాంట్రాస్టే కదండి.
కాంట్రాస్టే మేడం, మొత్తం కాంట్రాస్టే. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటాయి దీనిలో.
ఏదైతే ఈ చిగురంచి వచ్చిందో అది బ్లౌజ్ వస్తుందా?
అదే అవును మేడం, అదే బ్లౌజ్ వస్తుంది.
రెడ్ మీద చూడండి, రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్ ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇవన్నీ పట్టు మనకి క్వాలిటీ పట్టు యూజ్ చేయటం వల్ల ఈ షైనింగ్ అనేది వస్తుందండి. మీరు చక్కగా ఎంచుకుని తీసుకోవచ్చు. ప్రతిదీ కూడా మనకి షిప్పింగ్ అయితే ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. Chillapalli CMR Handlooms నుంచి ఈ పట్టు శారీస్ ప్యూరిటీని బట్టి మీరు కాస్ట్ అయితే చూసుకోవచ్చు. బోర్డర్ సైజ్ మాత్రం చక్కగా ఉందండి.
కాన్
ఒకే టైప్ ఆఫ్ బోర్డర్ అయితే లేదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే బోర్డర్ ఉందన్నమాట. మీరు ఎంచుకుని తీసుకోవచ్చండి. వీటిలో మీకు ఏ కలర్ కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే చక్కగా ఓపెన్ పిక్ అనేది షేర్ చేస్తారండి. ఇవన్నీ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్లో వచ్చేసాయి. లేదు మాకు ఇంకా ఎక్కువ కలర్స్ కావాలి అనుకున్నా కానీ మీరు చక్కగా వాట్సాప్ చేయొచ్చు. ఉన్న కలర్స్ అన్నీ ఆ మోడల్లో మీరు చెప్పిన కాస్ట్లో ఏ శారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయో అన్నీ కూడా చూపిస్తారండి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి మీకు చెక్స్ ప్యాటర్న్ మేడం. చెక్స్లో మీకు బూటా వస్తుంది. ఈ బాక్స్ స్క్వేర్ బాక్స్ లాగా వస్తుంది. స్క్వేర్ బాక్స్లో మళ్ళీ బుటా స్టైల్ మీకు గ్యాప్ బార్డర్ వచ్చి మీకు గ్యాప్ బార్డర్లో కూడా బుటా వస్తుంది మేడం.
బోర్డర్ అయితే హంసల బోర్డర్ అండి, చూడండి ఎంత బాగుందో. అట్లాగే హంసల బోర్డర్ వచ్చిన తర్వాత ఈ సైజ్ బోర్డర్ అయితే ఉంది. తర్వాత మీకు గ్యాప్ వచ్చింది, ఆ గ్యాప్లో మనకి మళ్ళీ పీకాక్స్ అనేవి వచ్చాయి. అలా శారీ అంతా కూడా చెక్కుడుతో చెక్స్ అన్నమాట.
చెక్స్
చెక్స్లో మళ్ళీ బుటీ ఉంది. చాలా లుక్ వైజ్ గ్రాండ్ లుక్ అయితే ఉందండి. ప్యూర్ క్వాలిటీతో చేసిన పట్టుతో చేసిన శారీస్ అండి ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్. రిచ్ పళ్ళు, పళ్ళు రిచ్ వచ్చేసింది.
పళ్ళు వచ్చేసి
బ్లౌజ్ కూడా
బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది మేడం బ్లౌజ్.
కాంట్రాస్ట్ కలర్లో చక్కగా ప్లెయిన్ అయితే ఇచ్చారండి. మనం ఎలా కావాలన్నా అలా స్టిచ్ చేయించుకోవచ్చు. చాలా బాగుందండి ప్యాటర్న్. మీరు లైట్ వెయిట్ పరంగా కానివ్వండి, క్వాలిటీ పరంగా కానివ్వండి, చక్కగా మనకి సిఎంఆర్ వాళ్ళ బ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుందండి. చాలా అంటే చాలా ఫైన్ క్వాలిటీ, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. మీరు చూసినట్లయితే షైనింగ్ కూడా చాలా బాగా షైన్ అవుతుంది అనమాట. చాలా బాగుంది కదా. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, చూసేద్దాము. ప్రైస్ ఎంత పడుతుందండి ఇది?
ఇది ప్రైస్ వచ్చేసి madam five nine five zero, ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు madam.
Five nine five zero. Okay, మన
దీంట్లో మీకు డిజైన్ మారుతూ ఉండిద్ది మేడం. మీకు బుటా స్టైల్ ఒకటి, ఇలా డక్ స్టైల్ ఒకటి, అలాగా
బోర్డర్ కానివ్వండి, చెక్స్ ప్యాటర్న్ కానీ మారుతూ ఉంటుంది.
మారుతూ ఉండిద్ది.
Price same price.
Price same price madam.
Okay, అలా శారీ అంతా కూడా జరీ యూజ్ చేశారు. అట్లాగే ఇట్లా మీనా క్యారీ వచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, మీరు చక్కగా ఎంచుకొని తీసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ అనండి. Chillapalli CMR Handlooms ఈరోజు వీడియోలో అన్నీ కూడా మనం ప్యూర్ క్వాలిటీ పట్టు శారీస్ చూస్తున్నామండి. మంగళగిరి బేసిస్లో దొరికే పట్టు శారీస్.
ఇవి బోర్డర్ సైజులో కానివ్వండి, ప్యాటర్న్లో కొంచెం డిఫరెన్సియేషన్ ఉంది. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. మీకు నచ్చిన ప్యాటర్న్ని బట్టి మీరు తీసుకోవచ్చండి. చక్కగా ఉన్నాయి కలర్స్ కానివ్వండి, ప్యాటర్న్ కానివ్వండి. ప్యూర్ క్వాలిటీ వల్ల మనకి చాలా లైట్ వెయిట్ వస్తుందండి. అలాగే కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది. మంగళగిరి పట్టు శారీస్ మనం ఎంతసేపు వేర్ చేసినా కూడా కంఫర్ట్ అనేది ఎక్కడ మిస్ అవ్వం కదా. ఆ ప్యాటర్న్లో రిచ్ లుక్లో కావాలని అనుకుంటే ఈ టైప్ ఆఫ్ శారీస్ని చక్కగా మనం ఎంచుకోవచ్చండి. బుటీస్ వైజ్ కానివ్వండి, ప్యాటర్న్ వైజ్ చాలా బాగున్నాయి కదా. ఈ శారీ ఒకటి ఓపెన్ చేయండి.
కలర్
ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత రాయల్గా ఉందో, చాలా బాగుంది కదా.
కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉండిద్ది మేడం.
గ్రీన్ కలర్ రిచ్ పళ్ళు వచ్చేసింది. అలా శారీ అంతా కూడా మంచి కలర్ అండి. చాలా ఈ కలర్ కాంబినేషన్ ఎక్కువగా రాదు, మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. సెలబ్రిటీ లుక్ వైజ్ చాలా బాగుంటుందండి ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే. మనకి పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా పెద్ద పట్టు చీరలకి ఏమాత్రం తీసిపోదన్నమాట. చక్కగా ఉంది కదా. కట్టిన తర్వాత ఇంకా లుక్ అయితే చాలా బాగా వస్తుందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ప్రతి శారీ కూడా మనకి మంగళగిరి బేసిస్లో ప్యూర్ క్వాలిటీ శారీస్ కావాలనుకుంటే మీరు ఒక్కసారి అయితే షాప్ని విజిట్ చేసేసేయండి. బల్క్లో శారీస్ కావాలనుకున్నా మీరు తీసుకోవచ్చండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ మేడం, ఇది బుటా స్టైల్ వస్తుంది. బుటాలో కూడా మీకు మీనాకారి వర్క్ లాగా వస్తుంది. మీకు బార్డర్ వచ్చేసి కంచి బోర్డరు, బెనారస్ స్టైల్ అలాగా. ఇది పళ్ళు బ్లౌజ్ మీకు కాంట్రాస్టే వస్తుంది. పళ్ళు కూడా మీకు రిచ్ పళ్ళు వస్తుంది మేడం. ఇది సేమ్. దీని ప్రైస్ వచ్చేసి నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు అలా పడుతుంది మేడం. ఇది
నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్
ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి ఇది.
చక్కగా బుట్టీస్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మీనాకారి వచ్చేటప్పటికి బుటీ స్టైల్ మనకి చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. ఈ వయసు వారికి ఇవి బాగుంటాయని లేదండి, ఏ వయసు వారికైనా మంగళగిరి పట్టు చీరలు సెట్ అయిపోతాయి. మనం కట్టే విధానాన్ని బట్టి, బ్లౌజ్ స్టైల్ చేసేదాన్ని బట్టి చాలా లుక్ అయితే చాలా బాగుంటుందండి. బోర్డర్ మీరు చెక్ చేసినట్లయితే ముద్ద టైప్ బోర్డర్ అండి, చాలా బాగుంది. కంచి బోర్డర్ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుందండి. మనకి బుటీస్ కూడా చాలా దగ్గర దగ్గరగానే వచ్చేసాయి. ఇట్లా అలో మొత్తం శారీ అంతా కూడా బుటీస్ వచ్చేస్తాయండి. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. వీటిలో బుటీస్ మారుతూ బోర్డర్స్ మారుతూ కలర్స్ అన్నమాట.
దీనిలో
ఇవన్నీ అన్నీ కాంట్రాస్టే వస్తాయండి. పళ్ళు బ్లౌజ్.
కాంట్రాస్టే మేడం, మొత్తం కాంట్రాస్టే వస్తుంది మీకు పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ఓకే, మీకు ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ మీరు ఓపెన్ పిక్ కావాలనుకున్నప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసేసేయండి. బోర్డర్ సైజ్ వైజ్ కానివ్వండి, బుటీ వైజ్ కానివ్వండి, వేరియేషన్స్ ఉన్నాయండి. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. కాస్ట్ అయితే సేమ్ ప్రైస్లో పడుతుంది.
చెక్స్ చూసాము, ప్లెయిన్ చూసాము, ఇవి బుటీ స్టైల్ అండి. నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్ అయితే ఉందండి. ఇంకా కావాలి అనుకున్నా అవైలబుల్గా ఉంటాయండి. ఆ రోజు షాప్లో ఏవైతే స్టాక్ అవైలబుల్గా ఉందో ఆ పిక్స్ అన్నీ షేర్ చేస్తారు. లేదు మీరు నేను చూపించిన వీడియోలో కలర్స్ సెలెక్ట్ చేసుకున్న అవి ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తారండి. చాలా బాగున్నాయి కదా, ప్యూర్ పట్టు శారీస్ పండగ అన్నట్టుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి మీకు శారీ అంతా ఇలా చెక్స్, జెరీ చెక్స్ వస్తుంది మేడం. జెరీ చెక్స్లో మీకు నెమలి కలర్, నెమలి వస్తుంది మేడం. గ్యాప్ బార్డర్ వచ్చి
అంటే ఆల్ ఓవర్ అంతా కూడా మనకి లైన్స్ వచ్చాయి కదండి.
లైన్స్,
లైన్స్లో మళ్ళీ బుటీస్ డిఫరెంట్గా గోల్డ్ కలర్లో వచ్చాయండి.
బూటీస్ డిఫరెంట్గా
ఈ శారీస్ అన్నీ గోల్డ్ కలర్ జరీతో వచ్చేసాయి అనమాట. అబ్బాయి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. పైన కూడా మనకి హండ్రెడ్ సైజులో బోర్డర్ వచ్చేసింది అనమాట.
చాలా.
కింద కూడా బోర్డర్ మంచిగా హైలైట్ చేసేసారు. ఓపెన్ చేసి చూద్దాం ఈ శారీ ఎలా ఉందో.
ఇది పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ మేడం, పళ్ళు రిచ్ పళ్ళు,
రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చేసింది.
ఇలా పళ్ళు వస్తుంది. బ్లౌజ్లో కూడా మీకు లైన్స్ ఇస్తాడు బ్లౌజ్.
మంచి గోల్డ్ జరీతో లైన్స్ అయితే వచ్చేసాయండి. ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్ తీసుకున్నారు.
శారీ అంతా వచ్చేసి మీకు ఇలా వస్తుంది.
బా చాలా బాగుందండి. కలర్ కూడా మంచి కలర్ తీసారు. తీయటం కూడా కాంట్రాస్ట్ కలర్తో చక్కగా హైలైట్ అయిపోయింది. ప్యూర్ శారీస్లో ఇది చాలా హెవీ క్వాలిటీ అండి, చాలా బాగుంది. ఎక్కువ జరీ యూజ్ చేయటం వల్ల ఒక రవ కాస్ట్ అయితే పడుతుందండి. మీరు ప్యూరిటీని బట్టి చూసుకుంటే ఈ శారీస్ చాలా ఎలిగెంట్గా కనిపిస్తాయండి మీరు కట్టిన తర్వాత. ఈ శారీ ప్రైస్ ఎంతండి?
ఈ శారీ ప్రైస్ వందల యాభై మేడం.
ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలండి. ఈ శారీస్లో కొన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, చూసేద్దాము.
దీనిలో కలర్స్ ఇలా
మంచి లావెండర్ కలర్కి లక్స్ గ్రీన్ పళ్ళు అండ్ బ్లౌజ్.
లక్స్ గ్రీన్ వస్తుంది, పళ్ళు and blouse.
Gold colour బాగా అడుగుతున్నారు ఇప్పుడు, అవి కూడా మళ్ళీ నేయిస్తూ ఉన్నారండి. చాలా బాగున్నాయి ఈ శారీస్. వీటిలో మీకు పెళ్లి పట్టు శారీస్కి సరిపోయేటట్టుగానే ఉన్నాయన్నమాట. అంత గ్రాండ్ లుక్ అయితే ఉన్నాయి. స్నఫ్ కలర్ చూడండి, మంచి క్వాలిటీ.
స్నఫ్ కలర్కి లక్స్ గ్రీన్,
ప్రైస్ కూడా మనకి చాలా అంటే చాలా వీలుగానే ఇస్తున్నట్టు అండి. ఎందుకంటారా క్వాలిటీని బట్టి మనకు ప్రైస్ పడుతుందన్నమాట.
పింక్.
చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, ఎంచుకొని తీసుకోవచ్చండి. ఇట్లాంటి శారీ మీరు ఒక్కటి తెప్పించుకుని చూసుకున్న వాటిని బట్టి మీరు నెక్స్ట్ షాపింగ్ అనేది మీకు ఫిక్స్ అయిపోతారు. చిల్లపల్లి సిఎంఆర్లోనే తీసుకోవాలని చెప్పి అంత ప్యూర్ క్వాలిటీ అయితే యూజ్ చేస్తారండి. పట్టు కానివ్వండి, వీవింగ్ కానివ్వండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఇప్పుడు నేను చూపించబోయే స్మాల్ చెక్స్ వస్తాయి మేడం. ఎవరైనా కట్టుకోవచ్చు, చిన్నవాళ్ళు ఏంటి పెద్దవాళ్ళు, చిన్న చెక్స్. శారీ అంతా చెక్స్, బార్డర్ వచ్చేసి మీడియం బార్డరే, మీకు పెద్ద బార్డర్ ఏం కాదు.
చెక్స్ వైజ్ చిన్నగా వస్తుంది. ఓకే,
శారీ కాంట్రాస్ట్ వస్తుంది పళ్ళు బ్లౌజ్. లెవెండర్ షేడ్కి రెడ్ పళ్ళు బ్లౌజ్ మీకు వచ్చేసి. ఇది ప్యూర్ పట్టు మేడం ఇది. దీని ప్రైస్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు దీని ప్రైస్ వచ్చేసి.
నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలకి అలవ శారీ అంతా కూడా చెక్స్ వస్తుందండి. అలాగే మనకి బోర్డర్ కూడా చక్కగా పీకాక్స్ అండ్ ఫ్లవర్తో చా చక్కగా ఎలివేట్ చేసేసారు. చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి చక్కటి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, చూసేద్దాము. చిన్న వయసు వారికి చిన్న చిన్న చెక్స్ కావాలి అని అనుకున్నా బాగానే ఉంటాయి ఇవి.
స్మాల్ చెక్స్ కావాలన్న వాళ్ళకి.
లేదు పెద్దవాళ్ళని ఎవరైనా కడుతున్నారండి. మనం స్టైల్ చేసే దాన్ని బట్టి ఈ శారీస్ ఎలిగెన్సీ అనేది ఉంటుందండి. ఇవి పర్టికులర్గా చెప్పాలి అంటే మనకి క్వాలిటీ అంటే ప్యూర్ క్వాలిటీ అనమాట. ప్యూర్ పట్టు పైన చక్కటి చెక్స్ అనమాట. మంగళగిరి పట్టు పైన ప్యూర్ క్వాలిటీ అండి ఇవి. ముద్ద బోర్డర్ ఉన్నాయి, బోర్డర్స్ అనేవి మారుతూ ఉన్నాయి. బట్ ప్యాటర్న్ అయితే మనకి స్మాల్ చెక్స్ ప్యాటర్న్ అనమాట. ప్రతిదీ కూడా మీకు సింగిల్ శారీ అయినా సరే షిప్పింగ్ అయితే ఫ్రీయే వస్తుందండి. Chillapalli C M R handlooms నుంచి మంచి కలెక్షన్ ఉంది రోజంతా కూడా. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
మీకు నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది ప్యూర్ పట్టు మేడం. ఇది ఇది గట్టినేత వీవింగ్ వస్తుంది. ఇది మీకు ప్యూర్ సింగిల్సే మేడం వచ్చేసి. మీకు చెక్స్ వస్తుంది, బుటాస్ వస్తుంది, సింగిల్ వీవింగ్ ఏం వచ్చినా
కలర్స్ ఉండవు, ఉన్న మోడల్స్లో ఏదైతే శారీ చూపించారో ఆ శారీ ఒక్కటి మాత్రమే అవైలబుల్గా ఉంటుందండి.
కలర్స్.
మీరు చక్కగా ఎంచుకొని తీసుకోవచ్చు. గట్టినేత వీవింగ్ కాబట్టి మనం బ్లౌజ్కి వర్క్ చేయించుకున్నా ఇంకా ఎలిగెంట్గా ఉంటుందండి. లుక్ వైజ్ కానివ్వండి, శారీ ప్యూరిటీని బట్టి కానివ్వండి, కలర్ వైజ్ కానివ్వండి, నాకైతే ఈ గ్రీన్ శారీస్ అయితే బాగా నచ్చేసాయి. ఎక్కువగా నేను ఇప్పుడు మీకు గ్రీన్ కాంబినేషన్లోనే చూపిస్తూ ఉన్నాను, ఎందుకంటే సెలెక్టెడ్ పీసెస్ నేను ఎంచుకున్నాను కాబట్టి అట్లా మీకు చూపిస్తున్నానండి. ఇంకా కలర్ ఆప్షన్స్ కోసం మీరు ఆ రోజు షాప్లో ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో ఆ శారీస్ అన్నీ కూడా చక్కగా చూపిస్తారు. మీరు స్క్రీన్ మీదనే చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చండి. కలర్ ఆప్షన్స్ చెల్స్ ఉన్నాయి, అలాగే నిండు రంగులు కూడా ఉన్నాయండి. బోర్డర్ వైజ్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి. ఇది ముద్ద టైప్ బోర్డర్ అండి, లతల్లా వచ్చింది. మనకి పైన కూడా జరీ వచ్చిందనమాట. జరీ థ్రెడ్ అట్లా సిల్వర్ జరీ ఒకటి, గోల్డ్ థ్రెడ్ ఒకటి అట్లా వచ్చాయి. ప్రతిదీ యూనిక్ మోడల్స్ అండి. ఒక్కొక్క శారీ మాత్రమే ఉంటుంది. ఈ శారీ మీ దగ్గర ఉంది అంటే అది మీ దగ్గర మాత్రమే ఉంటుంది. అట్లాంటి కాన్సెప్ట్లో శారీస్ అండి. కాస్ట్ ఎంతండి?
ఇవి వచ్చేసి కాస్ట్ ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ పడిద్ది మేడం. ఆరు వేల నూట యాభై కాడి నుంచి మీకు ఎనిమిది వేల ఐదు వందల వరకు ఉన్నాయి దీనిలో.
ఎనిమిది వేల ఐదు వందల వరకు ఉన్నాయండి. ఓకే, ఇవి బుటీస్.
కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇది చెక్స్ ప్యాటర్న్ మేడం మీకు ఫుల్ చెక్స్ టిష్యూ స్టైల్ లాగా వస్తుంది మీకు.
చెక్స్ కూడా చెక్స్కి మళ్ళీ కలుపుతూ మళ్ళీ బూటీ టైప్లో కనిపిస్తుంది.
బూటీ టైప్ కూడా వస్తుంది.
లుక్ వైజ్ చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా పెద్ద సైజ్ బార్డర్ అండి. చూడండి ఎంత సైజ్ బార్డర్ ఉందో. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క శారీ ఒక్కొక్క కాన్సెప్ట్లో అయితే వస్తుందండి. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా గట్టినేత వీవింగ్ శారీసే. చాలా తక్కువగా వస్తూ ఉంటాయండి ఇట్లాంటి శారీస్. ఎక్కువ నేయించరు, ఎందుకంటే కాస్ట్లీ జరీతో నేయించే చీరలు కాబట్టి చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుంది. బట్ Chillapalli CMR Handlooms వాళ్ళ షాపు వాళ్ళ సొంత నూలుతో తయారీ ఉంటుంది కాబట్టి ఎక్కువగా పెట్టుబడి పెట్టగలరు కాబట్టి మంచి ఎక్కువగా ఉన్నాయండి శారీస్ అయితే. మీరు చక్కగా ఎంచుకొని తీసేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ కానివ్వండి, ప్యాటర్న్ వైజ్ కానివ్వండి, ఈ శారీస్ మీ దగ్గర ఉంటే ఇంకొకరి దగ్గర ఉండదన్నమాట. అట్లాంటి ప్యాటర్న్ సింగిల్ శారీస్ ఇవన్నీ. చూడండి బార్డర్ ఎంత డిఫరెంట్గా ఉందో. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. బూటీస్ వైజ్ కానివ్వండి, బ్లౌజ్ ప్యాటర్న్ ఏదైతే పేరప్ ఆలో శారీ అట్లాగే బ్లౌజ్ ప్యాటర్న్ ఏది ఉందో అదంతా డిఫరెంట్గా ఉంటుందండి. ఈ శారీస్ కూడా మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్స్ కూడా కొరియర్ అయితే ఫ్రీ అనండి. Chillapalli CMR Handlooms నుంచి ఈ ప్యాటర్న్ చూడండి. పెద్ద పట్టు శారీస్లో చూస్తాం ఈ ప్యాటర్న్. ఇది మన మంగళగిరి స్టైల్లో కూడా స్టార్ట్ చేసేసారు. చాలా బాగున్నాయండి లుక్ వైజ్. మీనాకారి బుట్టి వచ్చింది. ఇది గ్రీన్ కలర్ చెప్పా కదా, గోల్డ్ ప్యాటర్న్. ఇవన్నీ కూడా మీకు ఈరోజు చూపించిన ఇవన్నీ కూడా గోల్డ్ ప్యాటర్న్లోనే ఉన్నాయి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయండి. మీరు సెలెక్ట్ చేసుకోవాలంటే తొందరగా చేసుకోవాల్సి ఉంటుంది. సేల్ అయిపోతే మళ్ళీ రావటానికి చాలా టైం పడుతుందండి. ఎందుకంటే గట్టినేత వీవింగ్, పళ్ళు మనకి రిచ్ పళ్ళు వచ్చేసింది. ఈ శారీస్ నేయటానికి మనకి మాస్టర్ వీవర్స్ చేత మాత్రమే నేయించగలుగుతారు కాబట్టి కొంచెం టైం పడుతుందండి. మీరు ఎంచుకోగలిగితే ఇప్పుడే నేను వీడియోలో చూపించిన కలర్స్లో మీరు తీసుకోవచ్చు. ఓపెన్ పిక్ అయితే షేర్ చేస్తారు.
ఇది వచ్చేసి మీకు ఇలా గ్రాండ్ లుక్ వస్తుంది మేడం. స్మాల్ చెక్స్లోనే మీకు బుటా స్టైల్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
గ్యాప్ బార్డర్లో కూడా మీకు బుటా వస్తుంది. ఇది సుదర్శన్ బార్డర్ అని కొత్తగా వస్తుంది మేడం. ఇది మోడల్ వచ్చేసి పై
అలా శారీ అంతా చిన్న చెక్స్, అందులో కూడా మళ్ళీ బూటీస్ టూ టైప్స్ ఉన్నాయండి.
టూ టైప్స్ ఉన్నాయి
ఓకే, బోర్డర్ కూడా
మీకు. పైన కూడా బార్డర్ బార్డర్ ఇచ్చాడు hundred
హన్ hundred size border, hundred పైనే ఉంటుంది. మంచి బోర్డర్ అయితే ఉందండి. మీరు లుక్ వైజ్ చాలా ఎలిగెన్సీ కనిపిస్తుంది, గ్రాండ్ లుక్గా ఉంది.
గ్రాండ్ లుక్ వస్తుంది.
ఇవేంటంటే మనకి టిష్యూ పట్టు టైప్లో లుక్ వైజ్ ఉన్నాయన్నమాట. అలా శారీ అంతా కూడా చక్కగా మెరిసిపోతుంది. పళ్ళు రిచ్ పళ్ళు,
పళ్ళు వచ్చేసి పళ్ళు మీకు బ్లౌజ్ కూడా దీనిలోనే కాంట్రాస్ట్ వస్తుంది. మీరు వర్క్ దీనికి వర్క్ కూడా చేయించుకోవచ్చు మేడం.
కాంట్రాస్ట్ బ్లౌజ్. అంటే గట్టినేత వీవింగ్ అంటారు.
గెటిన్ అత వీవింగ్ మేడం ఇది.
క్వాలిటీ చాలా బాగుందండి, చక్కగా ఉంది.
దీనిలో కలర్స్ చూపిస్తాను.
మంగళగిరి పట్టులో మనకి ఫంక్షన్ వైజ్ కావాలనుకునే వాళ్ళకి బెస్ట్గా సరిపోతుంది. కాస్ట్ ఎంతండి?
ఇది ప్రైస్ వచ్చేసి ఆరు వేల నూట యాభై మేడం, మీకు రీజనబుల్ ప్రైజే.
ఆరు వేల నూట యాభై రూపాయలకి ప్యూర్ పట్టులో లైట్ వెయిట్ అలో శారీ అంతా కూడా చెక్స్ వచ్చేసింది. అట్లాగే బోర్డర్ సైజ్ కూడా మనకి పెద్ద సైజ్ బోర్డర్ వచ్చేసిందండి. క్వాలిటీని బట్టి ప్యూరిటీని బట్టి కాస్ట్ అయితే ఉంటుందండి. అది కూడా మనకి Chillapalli CMR handlooms నుంచి షిప్పింగ్ అయితే ఫ్రీయే ఉంటుందండి. మీరు ఎంచుకుని తీసుకోవచ్చు. మీరు పోనీ తక్కువ కాస్ట్లోనే ఒక సా ఒక శారీ తెప్పించుకుని చూడండి. క్వాలిటీని బట్టి మీరే మళ్ళీ రిపీట్ కస్టమర్ అవుతారండి. అట్లా కాకపోయినా మీరు షాప్కి ఒకసారి విజిట్ చేసినా కూడా ఎక్కువ బల్క్లో అయితే శారీస్ తీసుకోగలుగుతారండి. మీరు ఒకసారి షాప్ని తప్పకుండా విజిట్ చేయండి. విజయవాడ పరిసరాల్లోకి వచ్చిన, ఇటు Guntur వచ్చినా తప్పకుండా ఒకసారి అయితే షాప్ని విజిట్ చేయండి. క్వాలిటీని బట్టి మంచిగా మీ మళ్ళీ మీరే ఆన్లైన్లో కూడా తెప్పించుకోగలుగుతారు. చాలా బాగున్నాయి చూడండి శారీస్ అన్నీ కూడా. పెద్ద పెద్ద పట్టు చీరలకి ముప్పై వేలు నలభై వేల రూపాయల పట్టు చీరలకి ఏమాత్రం తీసిపోని కలర్ కాంబినేషన్స్, అట్లాగే గ్రాండ్ లుక్ అయితే ఉంటాయండి ఈ శారీస్ అన్నీ కూడా. పెద్ద ఫంక్షన్కి చక్కగా సెట్ అయిపోతాయి. ఏదైనా ఫోటోషూట్ కోసం కూడా మీరు చూసుకోవాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్గా ఉంటాయండి ఈ శారీస్ అన్నీ కూడా. మంచి కలర్ కాంబినేషన్, పేస్టల్స్ కావాలా ఉన్నాయి, డార్క్స్ కావాలా ఉన్నాయి, ఏవైనా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నేను వీడియోలో ఒక ఫైవ్ టు సిక్స్ ఐటమ్స్ మాత్రమే చూపించగలుగుతాను. ఇంకా ఎక్కువ మోడల్స్ మీరు కావాలి అనుకుంటే ఒక్కసారి అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసినట్లయితే ఉన్న మోడల్ మీ బడ్జెట్లో ఏమేమి మోడల్స్ ఉన్నాయి అనేవి అన్నీ కూడా అప్డేట్ చేస్తారండి. చక్కగా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు కాబట్టి ఆన్లైన్ వాళ్ళు కూడా మీకు ఎంతసేపు అయినా చక్కగా చూపించగలుగుతారు. తప్పకుండా మీరు మంచి షాపింగ్ చేసుకోవచ్చు. ఒకసారి అయితే షాప్ని విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో తీసుకునే ఉద్దేశం ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి వాట్సాప్ చేసేయండి.